హలో! హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకోండి. ఓకేనా? ఇది వచ్చేసరికి వినాయక చవితి ముందు రోజు వ్లాగ్ అనమాట. అండ్ then Vinayaka Chavithi preparations అయితే స్టార్ట్ అయినాయండి. నేనైతే అన్నీ కొనుక్కొచ్చుకున్నాను. యాక్చువల్‌గా వినాయక చవితి అయితే బుధవారం వచ్చింది కదా! ఈరోజు వచ్చేసరికి మంగళవారం ఈవినింగ్ అనమాట. నేనైతే ఇప్పుడు సౌండ్ వస్తుంది కదా! ఇది వచ్చేసరికి నేను గ్రైండర్ వేశాను. ఎందుకంటే మేము ఇడ్లీకి గ్రైండర్ అయితే వేసాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే రేపు మార్నింగ్ దేవుడికి మేము ఇడ్లీ చేసి పెడతామన్నమాట. ఇడ్లీ, ఉండ్రాళ్ళు అండ్ then ఉండ్రాళ్ళు పాయసం, తర్వాత జిల్లెడకాయలు అండ్ then ఏమేమి ప్రిపేర్ చేస్తాము, అలాగే మేము పూజ ఎలా చేసుకుంటాము ఏంటి అనేది తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటానండి. నేను ట్యూస్డే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ then Vinayaka చవితితో కంటిన్యూ చేస్తాను. అండ్ then ఆ రోజు ఈవినింగ్తో ఎండప్ అయితే చేసేస్తానండి. అండ్ then ఈరోజు ట్యూస్డే మార్నింగ్ 11:30 ఆ టైంకి అయితే హైదరాబాద్లో బీభత్సమైన వర్షం స్టార్ట్ అయిందండి. 3 రోజులైతే మనకి హైదరాబాద్లో తుఫాన్ అయితే ఉందంటండి. అండ్ then మా కమ్యూనిటీలో వినాయకుని కూడా పెడతారు. అండ్ then ఈ వర్షాలు కాబట్టి కొంచెం
వినాయక చవితి వెన్స్డే అయితే అయింది కదండి. ముందు రోజు అంటే ట్యూస్డే అనమాట. ట్యూస్డే మార్నింగ్ నేనైతే అన్ని సామాగ్రి అంటే పూలు, పండ్లు, తర్వాత పత్రి అండ్ then డెకరేషన్కి సంబంధించినవి అన్నీ తీసుకొచ్చుకుందామని చెప్పేసి షాప్కి అయితే వెళ్ళానండి. అంటే బజార్లాగా ఉంటాయి కదా, సో అక్కడికైతే వెళ్ళాను. వెళ్తే ఇంకా స్టార్ట్ అయింది వర్షం. అసలు బీభత్సమైన వర్షం స్టార్ట్ అయిందండి. ఇంకా అయినా కూడా కొంచెం కొంచెం తడుస్తా అండ్ then shades ఉంటే అక్కడ నిలబడతా, షాప్స్ అవి ఉంటాయి కదా అక్కడ కాసేపు నిలబడి అలాగా నేనైతే ఇంకా నా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నా డెకరేషన్కి సంబంధించినవి అయితే ఇంకెక్కువ ఏం కొనలేకపోయానండి. ఒక లీవ్స్ లాంటివి ఉంటే అది కింద కనిపిస్తున్నాయి కదా వైట్ కలర్లో, ఆ లీవ్స్ లాంటివి ఒక్కటే తీసుకున్నాను అనమాట. పత్రి, తర్వాత పువ్వులు. ఇది వచ్చేసరికి గరికండి. గరికాను దానిమ్మ ఆకులు వచ్చేసరికి మా అపార్ట్మెంట్స్లోనే కోసుకొచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే గరిక అనేది ఎక్కడైనా దొరుకుతాయి కదా, అదీను మా అపార్ట్మెంట్లో నీట్గా ఉంటాయండి. అండ్ then తెచ్చేసిన తర్వాత మొత్తం అన్నీ వాష్ చేసేసి ఇక్కడైతే ఆరబెట్టేశాను. గరిక దానిమ్మ ఆకులు మాత్రం వాష్ చేయాలి. అండ్ then అరిటాకు కూడా వాష్ చేసేసానండి. ఇంకా అన్నీ నీట్గా వాష్ చేసేసి ఈ టేబుల్ మీద అయితే పెట్టేసుకున్నాను. అండ్ then బంతిపూలు కొన్ని అయితే తెచ్చుకున్నాను, డెకరేషన్ పర్పస్ యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి. అండ్ then ఈ పువ్వులు కూడా తెచ్చుకున్నాను. విడి పువ్వులు ఉంటాయి కదా, రోజాలు, చామంతులు, ఇవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే పత్రులు, పువ్వులు కొన్ని అయితే తెచ్చుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ వినాయకుడి విగ్రహం ఉంటుంది కదా, మేమైతే మట్టిదే వాడతామండి. మట్టిదే పూజకి అయితే వాడతామన్నమాట. మేమేమి కలర్స్ ఆ తర్వాత ఆ రంగుల రంగుల వినాయకుళ్ళు ఉంటాయి కదా, అవేమి యూజ్ చేయను. అయినా బయట దొరికేది కూడా ఇప్పుడు మట్టి వినాయకుళ్ళు ఎక్కువ దొరుకుతున్నాయండి. ఎందుకంటే అన్నీ ఎకో ఫ్రెండ్లీ గణేషాసే అందరూ యూజ్ చేస్తున్నారనమాట. ఎందుకంటే ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ కదా, పొల్యూషన్ అది లేకుండా ఉంటుంది. అండ్ then వాటర్కి, ఎయిర్కి అన్నిటికీ ఎకో ఫ్రెండ్లీయే గుడ్ కదా, మంచిదని చెప్పేసి. ట్యూస్డే అయితే అక్కడితో ఎండ్ చేసేసానండి. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ చెప్పాను కదా, వైట్ కలర్వి తోరణాల్లాగా కట్టాను. అక్కడ బంతిపూలు వేసి మామిడాకులు వేసి నాకు సౌమ్య కూడా హెల్ప్ చేసిందండి. ముందు రోజు నైట్ 11:30 వరకు కూర్చుని ఆ పువ్వులు అవి కట్టేసాము. అండ్ then back drop కూడా కట్టేసాము. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ అంటే వినాయక చవితి రోజు మార్నింగ్ అనమాట. నా దగ్గర అలా గోల్డ్ కలర్ పీట ఉందండి, ఆ పీట అయితే వేసుకున్నాను కింద వినాయకుడిని పెట్టుకుందామని చెప్పేసి. అండ్ then ఇంకా ఒకటి ఒకటి అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. అరిటాకులో వచ్చేసరికి ప్రసాదాలు అన్నీ పెడతామండి. అండ్ then మీ అందరూ వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ then కొన్ని బంతి పువ్వులు, తర్వాత ఇలాగా ఈ ఆకులు ఉంటేనే బయట అయితే పెట్టాను. అండ్ then నేను వచ్చేసరికి ఇంక ఇక్కడ కొత్త ఇడ్లీ పాత్ర అయితే యూజ్ చేశానండి. ఇది వచ్చేసరికి నేను మొన్న మధ్య మేము సనత్ నగర్ ఉంటుంది కదా, ఆగ్రోమెక్ అయితే వెళ్ళామన్నమాట. అక్కడైతే నేను ఇడ్లీ పాత్ర అయితే కొనుక్కున్నాను, JVL brand అంటండి. నా ఇడ్లీ పాత్ర అయితే ప్రస్తుతానికి 2 టైమ్స్ యూజ్ చేశానండి, మంచిగా ఉంది. ఇది వచ్చేసరికి జిల్లెటికాయలు అలాగే నా పాలు తాగలికులు అవి ఉంటాయి కదా, ఉండ్రాళ్ళు అవి ప్రిపేర్ చేయడానికి అత్తమ్మ గారు అయితే వాటర్ పెట్టి అందులో కొంచెం షుగర్ వేశారు. అందుకే వాటర్ కలర్ అయితే కొంచెం లైట్ ఎల్లోలో అయితే కనిపిస్తుంది అనమాట. మేము వచ్చేసరికి ఇడ్లీ అండ్ then జిల్లెడకాయలు, నా తర్వాత ఉండ్రాళ్ళు పాయసం అండ్ then వడపప్పు, పానకం, చలివిడి ఇవన్నీ ప్రసాదాల కింద వినాయకుడికి నివేదన చేస్తామన్నమాట. అంటే నైవేద్యంగా పెడతాము. మీరేమి పెడతారు అనేది, అంటే నైవేద్యంగా ఏం కుక్ చేసి వినాయకుడికి ప్రసాదంగా పెడతారు అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్కలాగా చేస్తారు కదా, సో అందుకని చెప్పేసి మీరేం కుక్ చేస్తారు, దేవుడికి ఏం ప్రసాదాలు పెడతారు అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ then పాలు మరిగిన తర్వాత నేను ఆవిరి పెట్టి ఉడికించిన ఈ తాలికలు అలాగే ఉండ్రాళ్ళు అయితే వేసుకున్నాను అనమాట. పాలల్లో వేసుకొని బాగా ఒక 10-15 మినిట్స్ మరిగిస్తామండి. ఆ తర్వాత బియ్యపిండితో మనం దార పెట్టేస్తామన్నమాట. అంటే కొంచెం థిక్నెస్ కోసం బియ్యపిండి అయితే యూజ్ చేస్తామన్నమాట. ఇదిగోండి వడపప్పులో బెల్లం అయితే వేసాము. షుగర్ కానీ బెల్లం కానీ ఏదైనా వేసుకోవచ్చు. పెసరపప్పు బాగా వాష్ చేసేసి బెల్లం అయితే వేసాను. అండ్ then చలివిడి కూడా కలిపేసాను. తర్వాత అదిగోండి ఉండ్రాల పాయసం అండ్ then నా పానకం అన్నీ అరేంజ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసరికి అత్తమ్మ గారు క్యాలెండర్ పట్టుకొని చూస్తున్నారు. ఏంటంటే చవితి ఎన్నింటి వరకు ఉన్నది అనేది అయితే చూస్తున్నారనమాట. ఆ తర్వాత నేను ఇంకా బుక్స్, తర్వాత ఇది వచ్చేసరికి చిన్నపిల్లలది అలాగే మగవాళ్ళ పూజ అనమాట. వినాయకుని పూజ అనేది ఏ విఘ్నాలు లేకుండా ఆ పిల్లలు కూడా బాగా చదువుకోవాలి అని చెప్పేసి చేసే పూజ అనమాట వినాయక చవితి అనేది. యాక్చువల్గా ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుంది కానీ నేనైతే 2 తెచ్చి పెట్టాను. అండ్ then మా కమ్యూనిటీలో వినాయకుడిని అయితే పెడతారండి. ఈవినింగ్ ఒక కొబ్బరికాయ, పువ్వులు, పండ్లు అవన్నీ తీసుకెళ్ళిద్దాం చెప్పేసి వినాయకుడికి అందుకని చెప్పేసి 2 కాయలు అయితే తెచ్చాను. అండ్ then అన్నీ అరేంజ్ చేసేసుకున్న తర్వాత నేను ఫస్ట్ ఫ్రెష్ అయిన తర్వాత డ్రెస్ వేసుకున్నానండి. డ్రెస్ వేసుకొని ప్రసాదాలు అవి ప్రిపేర్ చేయాలి కదా, సో అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు వచ్చేసరికి ఫ్రెష్ అయ్యి అదే అంటే మళ్ళీ ఒకసారి ఫేస్ వాష్ అది చేసేసుకొని నేను వచ్చేసరికి చీర అయితే కట్టేసుకుంటానండి. చీర కట్టేసుకొని ఇంకా పూజ అయితే మొదలెట్టేసుకుంటాము. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, దేవుడి గుడిలో అయితే దీపారాధన అయితే చేసేసారు అత్తమ్మ గారు. పండు పెట్టేసి దీపారాధన అయితే చేసేసారు. ఇది వచ్చేసరికి జిల్లెడకాయల పిండి అండి. ఇది మేము యాక్చువల్గా ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత చేసుకున్నాము. జిల్లెడకాయలు దేవుడి మట్టుకు మాత్రం చేసేసుకున్నాము. వినాయక చవితి వ్లాగ్ ముందు పెట్టేద్దామని చెప్పేసి నేనైతే వినాయక చవితి వ్లాగ్ పోస్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి మా వినాయకుడు మట్టి గణపయ్య, అందరూ దండం పెట్టేసుకోండి. ఆ తర్వాత మేము వచ్చేసరికి ఇంకా పూజ అయితే మొదలు పెడుతున్నాం. నేను వచ్చేసరికి ఈ చీర అయితే green colour and then red కాంబినేషన్లో ఉన్న ఈ శారీ అయితే కట్టుకున్నాను. మా నాయన అయితే అసలు సరిగా కూర్చోడు, తెలిసిందే కదా, చిన్నపిల్లలు కదా, వాళ్ళకంత ఇంట్రెస్ట్గా అనిపించదు పూజలు అంటే.
పరమేశ్వరి ప్రీత్యర్థే శ్రీ క్షేమశ్చవరి ఆయురారోగ్య అవిశర్యార్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సకల దేవత విఘ్నేశ్వర సర్వ
భీమన్నమ్మ.
పైన కండువా వేసుకో,
సిద్ధ్యర్థం ఇష్టకాంత్యర్థం ఫలశ్రుతి వరుష ప్రీత్యర్థే. కలుషం అనగా పూజ చేసుటకు నీరు తెచ్చుకొని పాత్ర. ఆచమనం సమర్పయామి. కలశారాధన కలశ పెట్టు బాబు.
నేను పెడతా
కుంకుమ పెట్టరా?
పెడతా.
తాగిన నీళ్ళు కానీ చెయ్యట్టే గంగే జమునే చే కృష్ణే గోదావరి సరస్సు ఇలా చెయ్యను. అక్షంతలు రెండయ్యి
కానీ మనమైతే నేర్పిస్తూ ఉండాలండి పిల్లలకి పూజలు అన్నీ కూడా మనం చెప్తూ ఉండాలి, గుళ్ళకి తీసుకెళ్తూ ఉండాలన్నమాట. మేమైతే చెప్తానే ఉంటాము. మా నాయన కొద్దిగా తుంటరోడండి, అంత ఇంట్రెస్ట్గా కూర్చోడు, కూర్చున్నా కూడా మెలుకలు తిరుగుతూ ఉంటాడనమాట. ఇంకెంతసేపు ఇంకెంతసేపు నాకు ఆకలి వేస్తుంది అది ఇది అని అయితే అంటూ ఉంటాడు. అప్పటికి చిన్నపిల్లడు కదా, సో వాడికి ఆకలేస్తుందని చెప్పి బనానాస్ అయితే ఇచ్చాను. కానీ వాడికి వద్దంట, ఇడ్లీ తింటాడంట. నాన్న దేవుడికి పెట్టేదాకా అంటే దేవుడికి నైవేద్యంగా సమర్పించేంత వరకు మనమైతే తినకూడదు కదా. సో వినాయకుని పూజకి అయితే అసలు ఏమీ తినమండి, ఏమీ తినకుండానే పూజ అయితే చేస్తాము. అంటే మన ఓపికని బట్టి, నా లేదు ఉండలేదు ఉండలేము అనుకుంటే కనుక మనం ఏదైనా కొంచెం పలహారం లాగా ఫ్రూట్స్ అలా ఏమైనా తీసుకోవచ్చు. అంటే నా ఉద్దేశంలో చెప్తున్నాను, అది మీ ఇష్టం. హస్బెండ్ అలాగే మా బాబు నయన్ వీళ్ళిద్దరూ అయితే ఇక్కడ గుంజీలు తీస్తున్నారండి. ఎందుకంటే గణపయ్య దగ్గర గుంజీలు అనేది తీయాలి కదా, పూజ అంతా అయిపోయిన తర్వాత గుంజీలు అయితే తీస్తున్నారు. ఆ తర్వాత ఇంకా మా అత్తమ్మ గారు అయితే ఆశీర్వాదం ఇస్తున్నారు.
దీర్ఘాయుష్మాన్ భవ నిత్య సుమంగళీ భవ మార్కండేయ భవ నిత్య దీర్ఘాయుష్మాన్ భవ మార్కండేయ భవ చిరంజీవి భవ నిత్య సుమంగళీ భవ. తల్లి నువ్వు శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు, శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు.
దా ఇక్కడ దానం దానం పెట్టు, దానం పెట్టు. ఇక అమ్మ పోనీ వేసుకుంటారు మరి.
ఉంటారు కదక్షంతలు.
దానం పెట్టు, దండం పెట్టు.
దండం పెట్టినాను. ఓ మంచి చదువు మార్కండేయుడిగా చిరంజీవిగా దీర్ఘాయుష్మాన్ భవ.
అరే ఇలా అనరా.
ఇంకా మంచి చదువు మార్కండేయులాగా చిరంజీవి.
అబ్బా మరి వేషం వేయకూడదు.
అత్తమ్మ గారు అయితే మంచిగా అలాగే నా మనస్ఫూర్తిగా బ్లెస్ చేస్తారండి, చాలా బాగా అనిపిస్తుంది. అండ్ then మేము వచ్చేసరికి ఇక్కడ వినాయకుడిని అలాగే మనం పెట్టుకున్న గౌరీదేవిని, అంటే గౌరీదేవి ఉంటారు కదా, అంటే చిన్న వినాయకుడు, పసుపు వినాయకుడు ఉంటారు కదా, ఆ రెండు అయితే కదిపేసామండి. మాకు పూజ అయిన తర్వాత మేము కదిపేస్తామన్నమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ అది చేసేసాము. మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసరికి దద్దోజనం ఉంటుంది కదా, పెరుగు పోపన్నం, ఆ పెరుగు పోపన్నం అయితే చేసుకున్నాం అనమాట. తినేసాము. ఆ తర్వాత 3 o'clock టైంలో అయితే మేము ఇక్కడ ముగ్గురం కలిసి జిల్లెడకాయలు అయితే చేసుకుంటున్నామండి. చెప్పాను కదా ఆల్రెడీ జిల్లెడకాయలు అయితే చేసుకుంటాము అని చెప్పేసి దేవుడి వరకు నా మార్నింగ్ అయితే చేసేసాము. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా మేము తిందామన్నట్టు ఇక్కడ జిల్లెడకాయలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. సౌమ్య వచ్చేసరికి ప్రెస్ చేస్తుంది పిండి, అత్తమ్మ గారు వచ్చేసరికి బాల్స్ చేస్తున్నారు. సౌమ్య వచ్చేసరికి ప్రెస్ చేస్తుంది పూరి ప్రెషర్లో. అండ్ then నేను వచ్చేసరికి స్టఫింగ్ పెట్టి ఇందులో ప్రెస్ చేస్తున్నాను అనమాట. ఈ జిల్లెడకాయలు మౌల్డ్లో పెట్టేసి ఆ పౌడర్ వేసేసి అండ్ then నేనైతే ఇలా ప్రెస్ చేస్తున్నాను. ఈ జిల్లెడకాయలు అనేవి మా సైడ్ అంటే మా సైడ్ అయితే ఇవి కంపల్సరీ అండి, వినాయకుడికి పెడతాము ఇవి చేసి. ఇప్పుడంటే ఈ జిల్లెడకాయలు ప్రెషర్లో పెట్టి ప్రెస్ చేస్తున్నాం, కానీ ఇదివరకటి రోజుల్లో అయితే మా అత్తమ్మ గారు వాళ్ళు ఇవన్నీ నొక్కేవారంటండి, అంటే అల్లేవారంట. సో అదైతే చెప్తున్నారు అత్తమ్మ గారు, ఇంతకుముందు అయితే అంతా అల్లేవాళ్ళం, చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అదంతా అని చెప్పేసి. నా అన్నీ చేసిన తర్వాత ఇలా ప్లేట్లు నీట్గా ఆయిల్ పూసేసి అరేంజ్ చేసేసి నేనైతే ఆవిరికి పెట్టేశానండి. పెట్టేసి ఒక 15 minutes అయితే పడుతుందండి, మొత్తం ఉడకడానికి అయితే టైం పడుతుంది. పిల్లలందరూ వచ్చి చక్కగా టీవీ అయితే చూస్తున్నారు అక్కడ కూర్చొని. ఇంకా మా గణపయ్యనైతే తీసి తీసుకెళ్ళి నిమజ్జనం చేయడం ఒక్కటే ఉందండి. ఇప్పుడు టైం వచ్చేసరికి 4:30 అట్లా అయిందనమాట. ఈవినింగ్ వచ్చేసరికి నేను ఇలా రెడీ అయ్యానండి. ఈ శారీ వచ్చేసరికి మా అన్నయ్య వాళ్ళ బాబు ఫస్ట్ బర్త్డేకి, గుహన్ ఫస్ట్ బర్త్డేకి నేను కట్టుకున్నాను కదా, గ్రే కలర్ టిష్యూ మంగళగిరి, అదే ఇప్పుడు కట్టుకున్నానండి. సౌమ్య వేసుకున్న డ్రెస్ కూడా కొత్త డ్రెస్ అండి, చాలా బాగుంది తన డ్రెస్ కూడా. నా శారీకి కూడా చాలా మంచి కాంప్లిమెంట్స్ అయితే వచ్చాయండి. మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బాగా రెడీ అయ్యావని అయితే అన్నారు. ఎందుకంటే ఆ జ్యువెలరీ కూడా మంచి కాంప్లిమెంట్ ఇచ్చిందండి శారీకి, జ్యువెలరీకి అండ్ then ఆ బ్లౌజ్కి కూడా చాలా మంచి లుక్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ నేను వచ్చేసరికి చాయ్ అయితే పెడుతున్నానండి నాకు అత్తమ్మ గారికి. టైం వచ్చేసరికి ఇప్పుడు 5 అయిందనమాట. చాయ్ పెట్టేసి ఓ పక్క, అండ్ then ఇక్కడ వచ్చేసరికి నేను చట్నీ చేస్తున్నాను అనమాట. పల్లీ చట్నీ చేసేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మనం కిందకి వెళ్ళి పూజ అది చూసుకొని ఇంటికి వచ్చేసరికి ఉదయం టైం పడుతుంది కదా.
దోశల్లోకి పల్లి చట్నీ ఉంటుందని చెప్పేసి, అంటే ఇడ్లీ పిండి ఉదయం ఇడ్లీ పెట్టాను కదా, ఆ ఇడ్లీ పిండి ఉందన్నమాట. ఆ ఇడ్లీ పిండితో దోశలు అయితే వేస్తాను ఇప్పుడు ఈవినింగ్. అంటే కిందకి వెళ్ళి కమ్యూనిటీలో గణేషాకి మొక్కుకొని ఆ తర్వాత ప్రోగ్రామ్స్ అవి అయ్యి ఇంటికి వెళ్ళేసరికి కొద్దిగా లేట్ అవుతుంది కదా, 9, 9:30 అయిపోద్ది. ఆ టైంలో చట్నీ చేయడం అంటే కొంచెం చికాకు అని చెప్పేసి ముందే చేసేసాను అనమాట. మా ఫ్రెండ్స్ వాళ్ళు ఈరోజు పూజ అయితే చేస్తున్నారండి వినాయకుడి దగ్గర. మేము వచ్చేసరికి ఆ నెక్స్ట్ డే చేసామన్నమాట, అంటే గురువారం చేసాము. వీళ్ళు వచ్చేసరికి వినాయక చవితి రోజు చేశారనమాట. దీన్ని ప్రథమ పూజ అనొచ్చు, అంటే వినాయకుడిని పెట్టాక ఫస్ట్ పూజ కాబట్టి ఇది ప్రథమ పూజ అనమాట. చాలా బాగుందండి మా గణేష అయితే. అలాగే డెకరేషన్ కానీ గణేష కానీ అసలు చాలా నీట్గా హైలైట్ ఉందండి. అది చేపలు అనమాట, సైడ్స్ అంతా చేపలతో చేశారనమాట. చాలా బాగుంది. దానికి బంతిపూలు మాలలు కానీ ప్రతి ఒక్కటి ఎకో ఫ్రెండ్లీ అనండి. మా అపార్ట్మెంట్స్లో నా వినాయకుని పెట్టినప్పుడు అన్నీ ఎకో ఫ్రెండ్లీ యూజ్ చేస్తారనమాట. వినాయకుని కూడా Ecofriendly Ganesha అనమాట. మా ఫ్రెండ్కి ఏమైనా హెల్ప్ యూజ్ అవుతానని చెప్పేసి నేనైతే అక్కడే కూర్చున్నానండి. అంటే తనకి ఏమైనా అందించడం అవి అవసరం ఉంటాయి కదా, తను కూర్చొని పూజ చేస్తుంది కదా, తనకి ఏమైనా హెల్ప్ఫుల్గా ఉంటానని చెప్పేసి నేనైతే అక్కడే కూర్చున్నాను. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలామంది వచ్చారండి. కమ్యూనిటీలో ఉన్న వాళ్ళంతా మంచిగా వచ్చారు. మాకు దగ్గర దగ్గర ఒక 120 ఫ్యామిలీస్ అయితే ఉంటారు మా అపార్ట్మెంట్స్ మొత్తం అందరూ కలిసి నేనైతే చెప్తున్నాను అనమాట. పూజ అయితే ఈజీగా ఒక 1.5 అవర్ అయితే పడుతుందండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు అయితే పెడతారు. ప్రసాదాలు కూడా మంచి హ్యూజ్ క్వాంటిటీలో అయితే చేయిస్తారండి. ఎందుకంటే ఎలాగో ప్రసాదం అంతా తినేసరికి కొద్దిగా లేటే అవుతుంది. సో డిన్నర్ అయినట్టు ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి నా అందరికీ కొంచెం ప్రసాదాలు ఎక్కువ క్వాంటిటీలోనే ఇస్తారనమాట.
నిలబడు.
మంగళమూర్తికి ముఖ్య నీరాజనాలు, మంగళమూర్తికి ముఖ్య నీరాజనాలు, ప్రేమ స్వరూప సిద్ధి వినాయక మంగళ రూప మంగళం, పరమ పురుష శ్రీ గౌరీ తనయ మంగళ రూప మంగళం మంగళం.
ఫ్రెండ్ వాళ్ళది పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ then ఇప్పుడు వచ్చేసరికి ఇంకా అందరూ దేవుడికి మొక్కుకొని ఆ తర్వాత ప్రసాదం అది తినేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతారండి. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తానండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అండ్ then next day నుంచి కల్చరల్ ప్రోగ్రామ్స్ అవి ఉంటాయి. యాక్చువల్గా కుదిరితే ఫోన్ తీసుకొని కిందకి వెళ్తే కనుక తప్పకుండా వీడియో అయితే తీయడానికి ట్రై చేస్తాను. అండ్ then mandatory ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నాం అనమాట. మేమందరం ఆ స్టేజ్ ఎక్కి గణపయ్య దగ్గర అయితే ఫొటోస్ దిగుతున్నాం. ఆ ఫొటోస్ని నేను లాస్ట్లో అయితే యాడ్ చేస్తున్నాను, తప్పకుండా చూసేసేయండి. అలాగే వీడియో ఎలా అనిపించింది, మీరు గణపతి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మేము కొంతమంది ఫ్రెండ్స్ని అయితే దిగాము, ఇంకో కొంతమంది అయితే మిస్ అయ్యారు. లాస్ట్ డే తప్పకుండా మళ్ళీ పిక్స్ అయితే దిగుతాము, అప్పుడు మీ అందరితో మళ్ళీ షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు ఉంటాను మరి. Bye friends, thanks for watching.